ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం కొత్త సంబంధాలు వస్తాయి, ఇలా చేయండి చాలు. అయితే ఎటువంటి కొత్త సంబంధాలు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి? అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను మీరు చూడబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ వృషభ రాశి వారిలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ వృషభ రాశి వారిలో మనం అత్యధికంగా చూస్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ కొత్త సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. డబ్బు సమకూర్చుకోవటం కోసం ఎవరి దగ్గరైనా అడిగారా? ఏవైనా లోన్స్ కోసం మీరు అప్లై చేసుకుని ఉంటే లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు సమకూరుతుంది. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం మీకు 100% సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. అంటే మీరు అనుకున్నటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఆ యొక్క ఉద్యోగ అవకాశానికి ఉండకపోవచ్చు. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అప్పుడు మీ యొక్క లైఫ్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే వృషభ రాశివారు నూతన వ్యక్తులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారితో మీ యొక్క పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అంటే కొంతమంది జీవితంలో బంధువులుగా వారు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. కొంతమంది జీవితంలో స్నేహితులుగా, సన్నిహితులుగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. నైబర్స్గా కూడా, అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. కానీ వారి వల్ల మాత్రం మీ యొక్క జీవితంలో చాలా శుభప్రదమైన ఫలితాలు మున్ముందు రాబోతున్నాయి. వారితో మీ యొక్క స్నేహం కానీ బంధం కానీ దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వాటికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక ఫ్రెండ్ని ఈరోజు మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా వారు మిమ్మల్ని కలుసుకుంటారు. గత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్లి సరదాగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైనా నూతనంగా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్న వారు కూడా ఈరోజు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టాలి అనుకున్న వారికి కూడా ఈరోజు అనుకూలంగా ఉంది. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తితో గొడవ జరుగుతుంది. ఆ గొడవ కాస్త చిన్నగా ఉండకుండా పెద్దగా మారే ప్రమాదం ఉంది. పోలీస్ కేసుల వరకు కూడా వెళ్లవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైనటువంటి కొత్త సంబంధాలు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని